Welcome to SVR Academy. Endowment ఆఫీసర్లో previous year ఎగ్జామ్లో అడిగినటువంటి ఒక ప్రశ్నని మనం గమనిస్తే, who has been called Devarshi in Ramayana? రామాయణంలో దేవర్షి అని ఎవరిని పిలిచేవారు అని అడుగుతున్నారు. ఆప్షన్స్ ఒకసారి గమనిద్దాం. వాల్మీకి. వాల్మీకి అనే అతను ఆదికవి. ఇతను రామాయణాన్ని రచించిన వ్యక్తి, మహానుభావుడు. ఇతను ఒకప్పుడు దొంగగా ఉండి ఋషిగా మారారు. రామాయణాన్ని 24,000 శ్లోకాలతో ఇతను సంస్కృతంలో రచించారు. ఇతను ఆదికవి, దేవర్షి కాదు. నెక్స్ట్ పర్సన్ వచ్చేసి విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు ఒకప్పుడు రాజుగా ఉండేవాళ్ళు, అంటే కౌశిక అనే దానికి రాజుగా ఉండేవాళ్ళు. ఇతను ఒక కింగ్ అనమాట. కింగ్ ఎలా మారాడు? బ్రహ్మర్షిగా మారాడు. ఇతన్ని బ్రహ్మర్షి అంటారు. ఇతన్ని బ్రహ్మర్షి అంటారు. ఇతను త్రిశంకు స్వర్గాన్ని స్థాపించాడు. తర్వాత తపస్సుతో బ్రహ్మర్షి అయ్యాడు. ఇది విశ్వామిత్ర గురించి. విశ్వామిత్రుడు దేవర్షి కాదు, బ్రహ్మర్షి. వాల్మీకి ఆదికవి. నెక్స్ట్ నారదుడు. నారదుడు గురించి మనం గమనిస్తే నారదుడు దేవర్షి అని పిలిచేవాళ్ళు. ఎందుకంటే మూడు లోకాల్లో సంచరిస్తూ మూడు లోకాలలో కూడా ధర్మస్థాపనని చేయటానికి ప్రయత్నం కొనసాగించారు. అందుకనే త్రిలోక సంచారుడుగా ఇతన్ని పిలుస్తారు. మూడు లోకాల్లో కూడా ఇతన్ని ఋషిని అని పిలుస్తారు. కాబట్టి ఇతను దేవర్షి అయ్యారనమాట. ఇతను ఒక విష్ణు భక్తుడు, విష్ణువుని పూజించేవాళ్ళు, ధర్మ సంస్థాపన కోసం బాగా ప్రయత్నం కొనసాగించారు. తర్వాత సో ఇక్కడ మనల్ని దేవర్షి అని ఎవరిని పిలుస్తారండి? నారదుడిని పిలుస్తారు. నెక్స్ట్ వశిష్ఠుడు గురించి కూడా చూద్దాం. వశిష్ఠుడి గురించి ప్రాథమికంగా మనకు తెలిసింది ఏంటండి? రామునికి ఆధ్యాత్మికమైన గురువు, దశరథ మహారాజు కొలువులో ఉండేటువంటి రాజగురువు, దాంతోపాటుగా జ్ఞానానికి ధర్మానికి ఇతను ప్రతీకగా ఉండేవాళ్ళు, జ్ఞాన ధర్మాలకి. అండ్ దాంతోపాటు ఇతన్ని కూడా దేవర్షి అని పిలిచేవాళ్ళు. విశ్వామిత్రుణ్ణి, వశిష్ఠుణ్ణి వీళ్ళిద్దరిని కూడా దేవర్షి అని పిలిచేవాళ్ళు అన్నమాట. ఇది సప్త ఋషుల్లో కూడా ఇతను ఒకడు. వశిష్ఠుడు సప్త ఋషుల్లో ఒక ఋషి. మిగతా సప్త ఋషులు ఎవరు అనేది నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, సప్త ఋషుల నేమ్లు. ఇది ప్రీవియస్ జరిగినటువంటి ప్రశ్న, దాని చుట్టూ ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు. Thank you, have a nice day.